శ్రీ గురుభ్యో నమః. 4లో 28. ఓం ద్రవ్యయజ్ఞ స్తపోయజ్ఞ యోగయజ్ఞ స్తథాపరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయః సంసిత వ్రతాః. ముందుగా పదపదానికి అర్థం తెలుసుకుందాము. ద్రవ్యయజ్ఞ ధనము, వస్తువులు, అన్నము మొదలైనవి దానం చేసే యజ్ఞాలు. తపః యజ్ఞాః ఉపవాసము, ఇంద్రియ నియమము వంటి తపస్సులు. యోగ యజ్ఞాః ప్రాణాయామము, మనస్సు నియంత్రణ. తథా అపరే మరికొందరు. స్వాధ్యాయ యజ్ఞాః వేదాలు శాస్త్రాలు అధ్యయనం చేయడం. జ్ఞానయజ్ఞాః ఆత్మజ్ఞానం, తత్వ విచారణ. యతయః నియమశీలులు సాధకులు. సంసిత వ్రతాః కఠిన నియమాలతో జీవించే వాళ్ళు. పరమాత్మ ఏమంటున్నాడంటే, ఓ అర్జున, ఈ లోకంలో కొంతమంది ద్రవ్య యజ్ఞాలు చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది తపస్సులనే యజ్ఞాలుగా భావించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది యోగాంగాలను జాగ్రత్తగా అభ్యాసం చేసి యోగ యజ్ఞం చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది స్వాధ్యాయాన్ని యజ్ఞంగా, మోక్ష శాస్త్రాలను అధ్యయనం చేసుకోవడం అనేదాన్ని యజ్ఞంగా భావించే వారు ఉన్నారు, కొంతమంది తత్వజ్ఞానాన్ని సంపాదించడమే యజ్ఞంగా భావించే వారు ఉన్నారు. వీరందరూ నిరంతరం ప్రయత్నశీలులుగా ఉన్నారు. అంతేకాదు, సంసిత వ్రతాహ వారి యొక్క వ్రతాలను నియమాలను సంస్థితం చేసుకొని, అంటే తీక్షణం చేసుకొని, నియమాల ద్వారా, వ్రతాల ద్వారా, నియమపూర్వకమైన యజ్ఞాల ద్వారా వారు సాధించవలసినటువంటి ప్రయోజనాన్ని సాధించేందుకు ముందుకు సాగుతున్నారు అని పరమాత్మ దీంట్లో తాత్పర్యంగా చెప్పినారు. మనము ఇన్నర్ మీనింగ్ తెలుసుకోవాలి అంటే దానం కూడా ఒక విధమైన యజ్ఞం అని అన్నాడు పరమాత్మ. దీనినే ద్రవ్య యజ్ఞం అని అన్నారు. ద్రవ్య యజ్ఞం అంటే తాము ఆర్జించిన ధనమును ఇతరులకు దానం చేయడం, మంచి విషయాలకు వినియోగం చేయడం. దానము ధర్మము కూడా యజ్ఞంగా భావించాలి. ధనము ఆస్తులు ఒకరి నుండి ఒకరికి మారుతూ ఉండాలి, కానీ ఒకే చోట నిలకడగా ఉండకూడదు. దానం వలన ధనము, ఆస్తులు, విద్య ఒకరి నుండి ఒకరికి సంక్రమిస్తాయి. ఆర్జించిన ధనాన్ని ఇతరులకు మంచి కార్యాలకు దానం చేస్తే మనస్సుకు ఆనందం కలుగుతుంది. సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే పనులు చేయాలి. మనకున్న ధనంతో బావులు, చెరువులు తవ్వించడం, జీర్ణమైన దేవాలయాలను పునరుద్ధరించడం, అర్హులైన వారికి అవసరం ఉన్న వారికి అన్నదానం చేయడం, 10 మందికి చదువులు చెప్పించడం, వీటిలో ఏమి చేసినా యజ్ఞం చేసినంత ఫలితం వస్తుంది. వీటినే ద్రవ్య యజ్ఞాలు అంటారు. కాబట్టి హిందూ సంస్కృతిలో దానం అత్యంత ఉన్నత స్థానాన్ని సంపాదించుకుంది. దానిని ఇక్కడ ఒక యజ్ఞంగా చెప్పాడు పరమాత్మ. రెండోది తపోయజ్ఞం. తపస్సుని యజ్ఞంగా భావించి నిరంతరం తపస్సు చేసుకోవడం. తపస్సు అంటే ఏమి అనేది పరమాత్మ పై శ్లోకాలలో వివరంగా చెప్పబోవుచున్నారు. దానిని మనం ఇప్పుడు కొంచెం తెలుసుకుందాము. తపస్సు అంటే మన శరీరాన్ని కొంచెం కష్టపెట్టి దారిలోకి తెచ్చుకోవడం. మన శరీరం పాడైపోయే విధంగా కాకుండా కొంచెం కష్టపెట్టి దానిని సరి అయిన మార్గంలోకి తీసుకొచ్చే ప్రయత్నాన్ని తపస్సు అంటారు. ఉదాహరణకు దీక్షలు అంటే మాలలు వేసుకోవడం, ఉపవాసాలు అంటే ఏకాదశి, కార్తీక మాసం, శివరాత్రి మొదలగు పర్వదినాలలో ఉపవాసం ఉండడము, భగవంతునికి పూజలు, వ్రతాలు, దేవుని కథలు వినడము, సత్సాంగత్యము, ఎల్లప్పుడూ దైవధ్యానము, ఇవి కూడా తపోయజ్ఞం కిందికి వస్తాయి. వీటి వలన మనస్సు, ఇంద్రియములు మన స్వాధీనంలో ఉంటాయి. నియతమైన నియమబద్ధమైన ఉపవాసాల ద్వారా పరమాత్మను చేరుకునేందుకు దారిని తప్పకుండా పొందవచ్చు. ఉపవాసం అంటే కేవలం ఆకలితో ఉండడం కాకుండా పరమాత్మకు దగ్గరగా వెళ్ళేందుకు కావలసిన శారీరక నియమాన్ని ఉపవాసం అని అర్థం చేసుకోవాలి. ఆ అర్థాన్ని అనుసరించి ఉపవాస వ్రతాలను తపోయజ్ఞంగా మనం భావించవచ్చు. ఉదాహరణకు విశ్వామిత్రుడు, ఆయన జీవితం తపోయజ్ఞానికి ప్రతీక. రాజర్షి నుంచి బ్రహ్మర్షి అయ్యాడు ఆయన. ఇందాక మనం పైన ద్రవ్య యజ్ఞం అనేసి అనుకున్నాం కదా, దానికి ఉదాహరణ కర్ణుడు. ఆయన మహాభారతంలో కర్ణుడు ఉన్నాడు కదా, ఆయన తనకు ఉన్నదంతా దానం చేశాడు. చివరకు కవచ కుండలాలు కూడా దానము చేసిన మహాదాత ఆయన. ఈ తపోయజ్ఞానికి విశ్వామిత్రుడు. మూడోది యోగ యజ్ఞం. యోగాన్ని యజ్ఞంగా భావించే యోగ యజ్ఞాలు చేసేవారు. ఈ మధ్యకాలంలో యోగం అనేది బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది, విస్తృతమైన ప్రచారంలో ఉంది. యోగం అనే దానికి ఉదాహరణ పతంజలి మహర్షి గారు. మనస్సు యొక్క సంచారాన్ని ఆపడం యోగం అని పతంజలి మహర్షి గారి నిర్వచనం.
అంటే యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి, వీటిని అష్టాంగములు అంటారు. వీటిని ఆచరించడం యోగ యజ్ఞం అంటారు. వీటిని ఎక్కువగా యోగులు, సన్యాసులు అవలంబిస్తారు. నాలుగవది స్వాధ్యాయ యజ్ఞం. స్వాధ్యాయం అనే దానికి రెండు అర్థాలు చెప్పాలి. ఒకటి, యోగ్యులైన వారు వేదములను అధ్యయనం చేయడం. రెండవది, మోక్షం కోరేటువంటి ప్రతి వ్యక్తి చేసే మోక్ష శాస్త్రం యొక్క అధ్యయనం. దీనిలో శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు చదవడం, అందలి అర్థములను గ్రహించడం, దానిని ఇతరులకు బోధించడం, అందులో చెప్పబడిన ధర్మములను ఆచరించడం, ఈ పనులన్నీ శ్రద్ధతో భక్తితో చేయాలి. వీటన్నింటినీ యజ్ఞంగా భావించి స్వాధ్యాయ యజ్ఞం అనే అభిప్రాయంతో చేయమని పరమాత్మ ఉపదేశించాడు. మోక్షశాస్త్ర అధ్యయనం అనేది మనమందరము చేస్తున్నామా లేదా అంటే మనము కూడా ఈ మోక్షశాస్త్ర అధ్యయనం చేస్తున్నాం. అంటే మనం ఇప్పుడు చేసేటువంటి భగవద్గీత గ్రంథం యొక్క అధ్యయనం మోక్షశాస్త్ర అధ్యయనమే. కాబట్టి మోక్షశాస్త్ర అధ్యయనం అనే స్వాధ్యాయ యజ్ఞాన్ని మనము ఎంతో కొంత చేస్తున్నాము. దానిని రెండు భాగాలుగా విభజించుకోవచ్చు. భగవద్గీత పారాయణాన్ని స్వాధ్యాయ యజ్ఞంగా భావించవచ్చు. జ్ఞానయజ్ఞం అంటే ఆ మోక్ష శాస్త్రంలో చెప్పిన అర్థాన్ని, అంటే భగవద్గీతలో చెప్పిన అర్థాన్ని ఎంతో కొంత మనసుకు ఎక్కించుకునే ప్రయత్నము లేదా అర్థం చేసుకునే ప్రయత్నం అని భావించవచ్చు. ఇలా స్వాధ్యాయ యజ్ఞం, జ్ఞాన యజ్ఞం రెండు యజ్ఞాలు కలిపితే మనం చేసేటువంటి ఈ భగవద్గీత గ్రంథ అధ్యయన యజ్ఞం అవుతుంది. కాబట్టి మనం కూడా మంచి యజ్ఞాల దారిలో తప్పకుండా ఉన్నాము అని అనవచ్చు. మనల్ని ఇటువంటి యజ్ఞ మార్గంలో నడిపిస్తున్నటువంటి యజ్ఞ పూజ్యుడికి ప్రార్థనాపూర్వకంగా నమస్కారం తెలియచేస్తున్నాం. ఇంకా ఏమంటున్నాడంటే ఐదోది జ్ఞాన యజ్ఞం. అంటే మనము పైన చెప్పిన స్వాధ్యాయ యజ్ఞంలో శాస్త్రాలను, పురాణాలను చదవడం, మననం చేయడం, నేర్చుకోవడం అని అనుకున్నాం కదా. వాటిలో ఉన్న అర్థాలను, అంతరార్థాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించడమే జ్ఞాన యజ్ఞం అని కూడా అనుకున్నాం. దీనికి గురువు అవసరం. మనము చేసే ప్రతి సత్కర్మను ఈశ్వరార్పణ బుద్ధితో ఆ ఈశ్వరుడికే పూర్తిగా సమర్పించడం, మనం చేసే ప్రతి పనిని ఫలాపేక్ష లేకుండా సమర్పించడం, దీనిని ఈశ్వర ప్రణిధానం అని అంటారు.
ఈ యజ్ఞములన్నీ మానవులు వారి వారి పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి, ఈ జన్మలో వారి వారి సామాజిక ఆర్థిక పరిస్థితులను అనుసరించి, వారి వారి అభిరుచులను అనుసరించి పై యజ్ఞములను ఆచరించాలి. దాని వలన చిత్తశుద్ధి కలుగుతుంది, ముక్తికి మార్గం సులభం అవుతుంది. ఈ విధంగా ప్రయత్నం చేయడం మానవుల కర్తవ్యం. ఈ యజ్ఞాలను చేసే వారిని యతయః అని అంటారు. యతి అంటే సన్యాసి అని కాదు, సాధకుడు, చక్కగా ప్రయత్నించేవాడు అని అర్థం. సాధించాలి అని నిశ్చయాత్మక బుద్ధితో పట్టుదలతో చేయడం యత్నం అంటారు. నిరంతరం యత్నం చేసేవాడు యతి. ఈ శ్లోకంలో ఆఖరణ ఒక పదం వాడారు, సంసిత వ్రతాహ. తమ తమ నియమాలను దీక్షితం చేసుకొని, తమ తమ నియమాలను కఠినం చేసుకొని, ఆ నియమాలను ఆ నియమాలతో కూడినటువంటి యజ్ఞాలను చేస్తున్నారు. సందేహం లేకుండా ఫలితాలను పొందుతారు అని ఈ శ్లోకంలో చెప్పబడింది. హరి ఓం తత్సత్.